హాయ్ అండి, నేను మీ Anusha. Welcome back to D A V YouTube channel. ఈరోజు మనం వీడియోలో చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేను దీనికోసం నేను వన్ కేజీ chicken తీసుకున్నానండి. సండే స్పెషల్ మాకు. ఈరోజు పుల్లల పొయ్యి మీదే వండుతున్నానండి. చూడండి, చక్కగా మందపాటిది ఒకటి బాండీ తీసుకోండి. దానిలో ఒక ఐదారు స్పూన్లు నూనె వేసుకోండి. తర్వాత దానిలో కొంచెం అంత బిర్యానీ ఆకు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని కొంచెం వేగనివ్వండి. కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలు చేసి వేసుకోండి. ఇవి కూడా కొంచెం వేగాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా శుభ్రపరిచి పెట్టుకున్న chicken ముక్కలను కూడా వేసేసుకోవాలి. నేను స్కిన్తోనే తీసుకొచ్చుకున్నామండి మేము, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. దీని తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. చూడండి, చికెన్లో నుంచి వాటర్ కూడా బయటకు వచ్చేస్తున్నాయి. మనం ఈ విధంగా మొత్తం కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచితే చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. లైక్ చేయండి. వీడియోని చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. చూడండి, వాటర్ మొత్తం చికెన్లో వాటర్ మొత్తం వచ్చేసినాయి. ఈ వాటర్తోనే మన chicken అనేది కుక్ అవుతుంది. మంట అనేది ఎక్కువ పెట్టుకోవద్దండి, చిన్న మంట మీదే ఉడికించుకోండి. చూడండి, వాటర్ ఎలా రిలీజ్ అయినాయో. ఈ వాటర్ మొత్తం ఇనికిపోవాలండి బాగా. మొత్తం ఇనికిపోయేంత వరకు చక్కగా chicken అనేది కుక్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకోండి. కలర్ చూడండి, కలర్ చేంజింగ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా కొంచెం ఈ కలర్ చేంజింగ్ అయిన తర్వాత chicken ముక్క అనేది త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను నేను. చూడండి, కారం కూడా వేసి కొంచెం బాగా వేగనివ్వండి. మన chicken ముక్క అనేది కొంచెం లైట్ బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. కొంచెం వేగిన తర్వాత ఒక పిడికెడు కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Please subscribe my channel.